బిగ్ బాస్ హౌస్లో రన్నర్గా నిలిచి బయటికి వచ్చిన తర్వాత శ్రీహాన్ సిరితో ఎంతో ఎంజాయ్ చేస్తున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తున్న సిరి. Big boss season 6లో one of the strong కంటెస్ట్గా అందరినీ అలరిస్తూ తనదైన స్టైల్లో గేమ్ అన్ని టాస్క్లో పెర్ఫార్మెన్స్ ఇసుకుంటూ వచ్చిన శ్రీహాన్ రన్నర్గా నిలిచి బిగ్ బాస్ హౌస్లో 40 లక్షల క్యాష్ మనీతో బయటికి వచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత శ్రీరి ప్రేమతో, ఎంతో ప్రేమతో శ్రీహాన్కి బిర్యానీ తినిపిస్తున్న ఒక వీడియోని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత హౌస్ నుంచి వచ్చిన తర్వాత ప్రతి అప్డేట్స్ కూడా అభిమానులతో పంచుకుంటున్నారు. అయితే ఇంక ఈ మధ్య కాలంలో బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా శ్రీహాన్ సిరిల మధ్య ప్రేమ మరింత బలపడిందని చెప్పవచ్చు. అయితే దానికి ఈ వీడియో ఆధారం. అయితే బిగ్ బాస్ సిరి తన సోషల్ మీడియా ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇద్దరు కేఎఫ్సీకి వెళ్ళి కేఎఫ్సీ తింటుండగా సిరిని ప్రేమతో శ్రీహాన్కి ఒకటి నాకు పెట్టవా అని అడిగితే ఒకటి పెట్టి పెట్టాలా అని చూసినట్టుగా పెడతాడు. అది చూసిన ఆ వీడియో బాగా నెటిజన్లు బాగా ఆకట్టుకుంటుంది. ఏంటక్క నువ్వు అక్క దగ్గర బావ దగ్గర లాక్కొని తినేస్తున్నావా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.